హలో అండి, this is దివ్య. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel sahanya. ముందుగా మన ఛానల్ని First time చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను First time travel చేస్తున్నాను, పిల్లలు లేకుండా అండ్ అనిల్ లేకుండా ఒక్కదాన్ని travel చేస్తున్నాను First time. అంటే పిల్లలు పుట్టాక First time పిల్లలు లేకుండా travel చేయడం అంటున్నాను. సో ట్రావెలింగ్ ఒకదాన్ని అయితే చాలాసార్లే చేశాను, కానీ పిల్లలు లేకుండా First time అయితే travel చేస్తున్నాను. సో ఈ travelvlog మీ అందరితో షేర్ చేసుకోవాలని నేనైతే వ్లాగ్ అయితే తీశాను. నేను చాలా భయపడ్డాను, నేను లేకుండా పిల్లలు ఎలా ఉంటారో అని. కానీ నా అనిల్తో ఉన్నారు కదా, సో చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇంకా అంటున్నారు కూడా, నువ్వు అక్కడే ఉండు, మేము ఇక్కడే అన్నీ తిన్ తింటాము, స్పెషల్ స్పెషల్స్ అని చెప్తున్నారు. సో వాళ్ళైతే అస్సలు ఎడవలేదు. సో First time కదా travel చేయడం వాళ్ళు లేకుండా, సో ఎలా ఉంటారో అని చాలా భయపడ్డాను, కానీ చాలా బాగున్నారు. సో నేనైతే ట్రైన్లో వెళ్తున్నాను మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో యాక్చువల్గా అక్కడ పెళ్ళి ఉంది, సో అందుకనే నేను మా పెద్దమ్మ బిడ్డది పెళ్ళి ఉంది, సో అందుకే నేను travel చేస్తున్నాను ఒకదాన్నే. సో పిల్లల్ని కూడా తీసుకొస్తుండే, కానీ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని నేను పిల్లల్ని తీసుకురాలేదు. సో నేను ఒకదాన్నే travel చేస్తున్నాను. సో నేనైతే ట్రైన్లో ప్రిఫర్ చేశాను, శతాబ్ది ట్రైన్లో. సో అందులోనే ఫుడ్ అయితే వచ్చేసింది. లంచ్ కోసం అయితే నాకైతే రైస్, పన్నీర్ కర్రీ, చప్ టూ చపాతీస్ అండ్ ఆలూ ఫ్రై అండ్ పప్పు, పాలకూర పప్పు అయితే ఇచ్చారు. సో పన్నీర్ కర్రీ అయితే బాగుంది అండ్ ఆలూ ఫ్రై కూడా బాగుంది. పప్పు అంతగా బాగాలేదు కానీ ఓకే ఓకే. సో అలా అయితే నా లంచ్ అయితే ఫినిష్ చేశాను. అండ్ స్వీట్లోకి అయితే టూ గులాబ్ జాములు ఇచ్చారు. సో ఎప్పుడు కానీ పిల్లలతో వచ్చేదాన్ని కదా, సో వాళ్ళు అది ఇది అనడం, ఒర్రియడం ఇదంతా చేస్తుండే కదా. సో ఇప్పుడు నా టైంని నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను ఒక్కదాన్నే. సో అలా నా లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. సో లంచ్ కాస్త పర్లేదు, బాగానే ఉంది ఫుడ్ అయితే. సో చాలా బాగుండే. సో అలా అయితే నా లంచ్ అయితే ఫినిష్ చేసేసి నా తర్వాత నేనైతే మా సికింద్రాబాద్ స్టేషన్లో దిగేసి ఆ తర్వాత నేను జూబ్లీ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. సో అక్కడ నుండి మా ఊరికి బస్సు, కరీంనగర్కి వెళ్ళడానికి బస్సు. సో అలా నేను బస్ స్టాండ్కి అయితే ప్రయాణిస్తున్నాను. సో నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, నేను లేకుండా పిల్లలు ఎలా ఉంటారు, ఏం తింటారు అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ అనిల్ అయితే వాళ్ళకి చాలా స్పెషల్స్ అయితే చేసి పెట్టాడంట. సో పిల్లలు అదే చెప్తున్నారు కాల్లో మాట్లాడుతూ, నువ్వు అక్కడే ఉండు, మేము ఇక్కడ స్పెషల్ స్పెషల్స్ చేసుకొని తింటాము అని చెప్తున్నారు. పిల్లల కోసం అనిల్ మిక్స్ వెజిటబుల్ కర్రీ అయితే చేశాడంట, చాలా టేస్టీగా వచ్చిందంట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.